Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి రక్షాబంధన్ కదా, అందుకోసమనే శృతి మోక్షిత్ కోసం రాఖీ కడుతుందండి. అందుకని రాఖీ సెలెక్ట్ చేసుకుంది. స్వీట్స్, చాక్లెట్స్, కుంకుమ, అక్షంతలు, చిన్నపిల్లలు కదా అందుకని చాక్లెట్లు ఇష్టమని చాక్లెట్లు కూడా పెట్టింది. ఇప్పుడు వచ్చేసి శృతి మోక్షకు రాఖీ కడుతుంది.
ఆ, బాగుంది.
శృతి వచ్చేసి మా పాప బాబు అండి మోక్షం. చూడండి రాఖీ కట్టించుకున్నాడు, రుద్రాక్ష అండి అవి. ఇప్పుడు వచ్చేసి స్వీట్ తినిపిస్తుంది పాప.
ఇప్పుడు అక్కకు పెట్టు మోక్షు, అక్కకు పెట్టు కొంచెం. నువ్వు కింద కూర్చో శృతి. ఆ పెట్టు, అక్కకు పెట్టాలి నువ్వు కూడా ఇప్పుడు.
వాళ్ళ అక్కకు కూడా తినిపిస్తున్నాడు మోక్షిత్.
ఉమ్.
కాలు మొక్కురా అంటే మొక్కడంట మోక్షిత్, అందుకని అక్షంతలు వేసింది శృతి.
మొక్కాలి మోక్షు అక్కకి. నమస్తే పెట్టుకో.
ఒక దండం పెడుతున్నాడు. ఇప్పుడు వచ్చేసి మోక్షిత్ వాళ్ళ అక్క కోసం గిఫ్ట్ తెచ్చినాడు.
ఇక్కడ చూడండి ఇద్దరు.
శృతి కూడా వాళ్ళ తమ్ముడు కోసం అని గిఫ్ట్ తెచ్చిందని, రిటర్న్ గిఫ్ట్. ఇప్పుడు వచ్చేసి ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు.
ఉమ్, చేయండి, ఓపెన్ చేయండి.
వాళ్ళకి చాలా చాలా ఇష్టమైన గిఫ్ట్స్ అండి అవి. వాచెస్, లైట్ వాచెస్ అండి అవి.
బాగుంది మోక్షు, ఇది చూపి.
చిన్న పిల్లలకి ఎవరికైనా లైట్లు వచ్చి బాగా బొమ్మలు వచ్చి వాచ్లు అంటే చాలా ఇష్టం కదా, అందుకని వాచ్లు తీసుకున్నాం మేము.
వద్దు వద్దు, పైన పైన వచ్చి తీసుకో.
హ్యాపీ శృతి?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇద్దరు. ఇది వచ్చేసి మోక్ష వాచ్ అండి.
మోక్ష హ్యాపీ మోక్ష నువ్వు?
మేము చాలా హ్యాపీగా ఉన్నామన్నారు. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.